నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళం శంకరాచార్యులు శ్రీ శక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామివారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తిస్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, గురువుల కరుణ దేవతల అనుగ్రహం ప్రతి ఒక్కళ్ళ మీద వర్షించాలి అని భావిస్తూ పండగ రోజుల్లోకి ప్రవేశించేశాము. మన భారతీయ సంప్రదాయంలో మనకి ప్రతిరోజు పండగే. అయితే ఈ పండగలలో కూడా ప్రత్యేకతలు కలిగినటువంటివి, విశేషాలు కలిగినటువంటివి పర్వదినాలు మనకి ప్రధానంగా మనం అందరం కలిసి జరుపుకునేటువంటివి కొన్ని ఉన్నాయి. అందులో ముఖ్యమైనటువంటిది ఈ సంక్రాంతి పండుగ. 3 రోజుల పాటు చక్కగా చేసుకుంటాము, ఆనందంగా చేసుకుంటాము. కుటుంబ సభ్యులతో కలిసి, అలాగే మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలతో కలిసి చాలా ఉత్సాహంగా ఆనందంగా చేసుకునేటువంటి పండగ ఈ సంక్రాంతి పండుగ. మొదటి రోజు భోగిగా మనం జరుపుకుంటూ ఉంటాం. భోగి పండగ నాడు ఎటువంటి అద్భుతమైనటువంటి విశేషాలు ఉన్నాయి భోగి అనేటువంటి పండుగలో. ఆ రోజు చేసేటువంటి కార్యక్రమాలు, ఆ రోజు చేసినటువంటి కార్యక్రమాలు ఇచ్చేటువంటి ఫలితాలు, ఇవన్నీ కూడా చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది, కనిపిస్తుంది. భోగి అనేటువంటి శబ్దాన్ని చూస్తేనే భుజ్యత ఇది భోగ. భోగం అంటే ఏమిటి? భోగి అంటే భోగము కలిగినటువంటిది, భోగములను ఇచ్చేటువంటిది. భోగ శబ్దానికి పాము పడగ అనేటువంటి అర్థం కూడా ఉంది. భోగాపురము అంటే ఏమిటి అంటే నాగులు నివసించేటువంటి పురానికి భోగాపురము అనేటువంటి ఒక అర్థం చెప్పారు. అలా కాకుండా భోగభాగ్యాలతో ఉంటారు ఈ ప్రాంతంలో, ఈ పురంలో ఉండేటువంటి వాళ్ళు, అందుకని భోగాపురము అని అంటారని మరికొందరు చెప్తారు అర్థం. సరే, ఏది ఎలా ఉన్నప్పటికీ కూడాను ముఖ్యంగా మనం ఈ సంక్రాంతి సమయంలో మొట్టమొదటి రోజున చేసుకునేటువంటి ఈ భోగి పండగ భోగములను ఇస్తుంది ప్రతి ఒక్కళ్ళకి, జరుపుకునేటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడాను. ఎటువంటి భోగాన్ని ఇస్తుంది, ఎటువంటి సుఖాన్ని ఇస్తుంది, ఎటువంటి అనుభూతులను ఇస్తుంది అంటే 8 రకములైనటువంటి భోగములను గురించి మనకి చెప్పారు. భోగం గురించి చెబుతూ మామూలుగా వ్యక్తులు ఐశ్వర్యాన్ని కోరుకుంటారు, సిరి సంపదల్ని కోరుకుంటారు, అన్నీ కోరుకుంటారు, బాగానే ఉంది. ఆ కోరుకున్నటువంటి వాటిని లభించిన తర్వాత వాటిని అనుభవించేటువంటి యోగం ఏదైతే ఉన్నదో దానినే భోగం అంటారు అని ప్రధానంగా చెప్పారు. తినటానికి కావాల్సినంత, కావాల్సిన దానికంటే ఎక్కువ ఆహార పదార్థాలు ఉన్నాయి, ఆరోగ్యం బాలేదు, తినే యోగమేది, సుఖమేది, భోగమేది? అలాగే సిరి సంపదలున్నాయి, ఆరోగ్యం లేకపోతే ఏం చేసుకుంటాము? ఇలా వివిధమైనటువంటి సందర్భాలు మానవుల యొక్క కర్మ ప్రారబ్ధాలను కనుక మనం గమనిస్తే కోరుకున్నటువంటి వాటిని, ఉన్నటువంటి వాటిని అనుభవించేటి యోగం ఏదైతే ఉన్నదో అదే భోగము. తద్వారా సుఖము, సంతోషము, ఆనందము కలుగుతాయి. అటువంటి 8 భోగాలు చెప్పారు మనకి. ఏమిటి ఆ 8 భోగాలు? మామూలుగా అందరికీ అష్ట ఐశ్వర్యాలు తెలుసు, 8 రకములైనటువంటి ఐశ్వర్యములు. అలా కాకుండా 8 రకములైనటువంటి భోగములు కూడా మనకి చెప్పబడ్డాయి. గృహము, శయ్య, వస్త్రం, ఆభరణం, ఇంటిని నడిపేటువంటి చక్కటి స్త్రీ మూర్తి, అలాగే పుష్పము, గంధము, తాంబూలము, ఇవన్నీ కూడా చెప్పారు. చక్కగా ఒక సొంత ఇల్లు మనకు ఉండేటట్లుగా, అందులో ఆనందంగా మన ఇంట్లో మనం ఉండేటువంటి సుఖం, అలాగే మంచి మంచం, పడుకోవటానికి వీలుగా సుఖంగా నిద్రపోవటానికి మంచి మంచం, అలాగే కోరుకున్నటువంటి వస్త్రాలు ధరించి ఆహా ఏదైతే సిరి సంపదలు మనకున్నాయో, ఏదైతే మనం కోరుకుంటామో దాని వస్త్రద్వారం ద్వారా, అలాగే ఆభరణముల ద్వారా ఆనందాన్ని పొందేటువంటి యోగం, అది భోగం. అలాగే ఇంటిని నడిపేటువంటి ఒక గొప్ప స్త్రీ, ఇంటికి దీపం ఇల్లాలే అని చెప్పినట్లుగా ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు, కలతలు, సమస్యలు లేకుండా అనుకూలవతి అయినటువంటి స్త్రీమూర్తి ఇంటిలో ఉండి ఇంటిని నడిపించి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా సుఖశాంతులు కలిగించేటువంటి కూడా అదొక గొప్ప భోగం. నిజానికి అన్నిటికంటే కూడా గొప్ప భోగం అదే. మనం అలంకరించుకోవటం మాత్రమే కాదు, ఇంతటి భోగాన్ని ఇచ్చినటువంటి దేవి దేవతలకు పూజ చేసుకోవటానికి పుష్పములు, ఆభరణాలు ధరించిన తర్వాత అలంకరణలో ఉపయోగిస్తారు. ఎలా అయితే దేవతలకు ఉపయోగిస్తారో మానవులు కూడా ఆ గంధం యొక్క సువాసన అది మనసు మీద పనిచేసి ఆనందంగా ఉంచుతుంది, ఆ సుఖ సంతోషాల్లో తేలియాడ్చేటట్టుగా చేస్తుంది. కాబట్టి అది కూడా అష్టభోగములలో ఒకదానిగా చెప్పారు. అలాగే తాంబూలం, ఇది భోగ లక్షణం ప్రధానమైనటువంటిది. ఆహారం తీసుకున్న తర్వాత తాంబూల సేవనం చేయటం అనేటువంటిది, అందులో కూడా వివిధమైనటువంటి తాంబూలాలు మనకి చెప్పారు. ఇది కూడా ఆ తాంబూల రసం ఆస్వాదిస్తూ ఉండేటప్పుడు వచ్చేటువంటి సుఖం, అది ఒక భోగంట. ఇలా 8 రకాలైనటువంటి భోగాలు మనకి చెప్పారు. పూర్వకాలంలో ఒక చిన్న కథ కూడా ఉంది ఈ భోగముల గురించి. ఏమిటి అంటే, ఒక వ్యక్తి తపస్సు చేశాడు తన ఇష్టదైవం గురించి.
తపస్సు చేస్తే అమ్మవారు ఆమె వచ్చింది. వచ్చి ఏం కావాలి నాయన కోరుకో అంటే, అమ్మా అడిగినటువంటి వరం ఇస్తావా అంటే, ఇవ్వటానికే కదా నాయన వచ్చాను, నీకు కావలసినటువంటి వరాన్ని నువ్వు కోరుకో అంటే, అమ్మా నాకు ఒక కోరిక ఉన్నది, ఆ కోరిక నువ్వు తీర్చాలి, చెప్పు నాయనా అన్నది అమ్మవారు. ఏమి లేదమ్మా, నా ముని మనవడి మనవడి పుట్టినరోజు మా ఏడంతస్తుల భవనంలో 7వ అంతస్తులో జరుగుతూ ఉంటే బంగారు ఉయ్యాలలో ఆ బాబు ఆడుకుంటూ ఉంటే నేను నా భార్య కలిసి వెళ్ళి కింద అంతస్తు నుంచి ఆ పై అంతస్తుకు వెళ్ళి చక్కగా ఆ బాబును చూసి సంతోషించి వేలాది మందికి అన్నదానం చేయాలి, దాన ధర్మాలు చేయాలి, ఆ వరం నాకు ప్రసాదించమ్మా అని అడిగాడు. ఆమె నవ్వింది. చాలా తెలివైనటువంటి కోరిక కోరావు, ఈ భోగము నీకు సంప్రాప్తించురుగాక అని వరమిచ్చింది. ఏమిటి ఇందులో ఉన్నటువంటి రహస్యము అంటే, అతడు అమ్మవారిని, అమ్మా నాకు డబ్బులివ్వు, నాకు ఆస్తులివ్వు, నాకు దీర్ఘాయువునివ్వు, నాకు సిరి సంపదలనివ్వు అనేటువంటిది అడగకుండా ఒక అద్భుతమైనటువంటి వరాన్ని అడిగాడు. ఎట్లాంటి వరాన్ని అడిగాడు? ఒక భోగ స్థితి నాకు కావాలి. ఎటువంటి భోగం కావాలి? ముని మనవడికి మనవడు పుట్టాలంటే, వాళ్ళు జీవించుండాలంటే దీర్ఘమైనటువంటి ఆయుర్దాయం ఉంటే తప్ప అది సాధ్యపడదు. అలాగే తన భార్యతో కలిసి వెళ్ళాలట, అంటే ఆమెకు కూడా దీర్ఘాయువును కోరాడు. అందులోనూ ఎట్లా ఆ మునిమనవడి మనవడిని ఎక్కడ చూడాలనుకున్నాడు? తన ఇంట్లో 7వ అంతస్తులో చూద్దాం అనుకున్నాడు. అంటే ఆ రోజుల్లో ఇవాళలాగా లిఫ్ట్లు ఇవంటి పరికరాలు ఏం లేవు కదా. చక్కగా తన భార్యతో పాటు 7 అంతస్తులు ఎక్కి నడిచి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ బాలుడితో ఆడుకోవాలి. అది కూడా ఏమిటి, మునిమనవడు మనవడంటే నా వంశం అభివృద్ధి కావాలి, ఎక్కడ ఆగిపోకూడదు, సంతృప్తికరంగా సంతోషకరంగా ఉండాలి. అంతేకాదు వేలాది మందికి అన్నదానం చేయాలి, విరివిగా దానాలు ఇవ్వాలి. అంటే ఇవన్నీ కూడాను ఎప్పటికీ మా కుటుంబంలో సిరి సంపదలను మేము అనుభవించాలి, ఆ భోగస్థితి మాకు కావాలి. ఆరోగ్యం, ఆయుర్దాయం, కుటుంబ అభివృద్ధి, వంశాభివృద్ధి, అలాగే సిరి సంపదలు, ఇవన్నీ కూడాను ఒక్క కోరిక ద్వారా అతడు తీర్చుకున్నాడు. చాలా తెలివిగా అమ్మవారిని అడిగాడు. ఇవన్నీ కూడా అనుభవించేటువంటి యోగమే ఒక మహాభోగంగా మనం చెప్పుకోవచ్చు. సరే, ఇది ఒక మహాభోగంగా మనం చెప్పుకుంటున్నాము, అది మానవుల దృష్ట్యా. అయితే లౌకికమైనటువంటి మానవులు కోరుకునేటువంటి మహాభోగం ఇలా ఉంటుంది. గొప్ప భోగము, మహాభోగము ఏ విధంగా ఉంటుంది అంటే అది ఎప్పటికీ కూడాను తరిగిపోదు, శాశ్వతంగా ఉంటుంది, అక్షయంగా ఉంటుంది, ఆనందకరంగా ఉంటుంది. భోగం అంటే సుఖము, సంతోషము, ఆనందానుభూతిని మిగిల్చేది, శాశ్వతమైనటువంటి ఆనందం. ఇప్పుడు ఈ కథలో చెప్పుకున్నటువంటి వ్యక్తి కూడా ఏదో ఒకరోజు మరణిస్తాడు. కానీ ఆ మరణంతో అతడు కోరుకున్నటువంటి భోగం వరప్రభావం తొలగిపోతుంది. కానీ శాశ్వతమైనటువంటిది కావాలి, ఆనందం కావాలి, అక్షయమైనటువంటి ఆ భోగస్థితి కావాలి అంటే ఎలా? అసలు ఆ భోగం ఏమిటి?
ఎక్కడ ఉన్నది అంటే లలితా సహస్రనామాలలో అమ్మవారి గురించి చెప్పారు. మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల. మహాభోగ అంటే ఎవరు అంటే లలితాదేవి. అందరికంటే కూడాను గొప్ప భోగం కలిగినటువంటి దేవత ఆమె. అఖిల భువనాలకు కూడా అమ్మవారు అధీశ్వరి. ఈ సమస్త ప్రపంచము ఆమె ఆస్తి. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. అమ్మవారు సింహాసనం మీద కూర్చొని ఈ అఖిలమైనటువంటి బ్రహ్మాండాలను కూడా ఆమె పరిపాలిస్తూ ఉంటుంది. అక్షయమైనటువంటి సిరి సంపదలు అమ్మవారి దగ్గర ఉన్నాయి. ఆమె దగ్గర ఉన్నటువంటి సంపదలకు ఎప్పుడూ కూడాను లోటు అనేటువంటిది ఉండదు. ఆమె సమక్షంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఆనందానికి లోటు ఉండదు. ఆమెను పూజించేటువంటి వాళ్లకు కూడా ఏ విధమైనటువంటి లోటు లేకుండా భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. మహాభోగ అనేటువంటి నామంతో భాసిల్లేటువంటి లలితాదేవి. ప్రత్యేకంగా భోగభాగ్యాలు కావాలనుకునేటువంటి వాళ్ళు ఈ నామాన్ని మంత్రంగా చేయటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సరే, అమ్మవారి దగ్గర ఇంకా సిరి సంపదలు అలాగే అధికారం ఇవి మాత్రమే కాకుండా గొప్ప భోగాన్నిచ్చేటువంటి ఒక అద్భుత రహస్యం దాగున్నది. ఏమిటి అంటే ఆమె సమక్షంలో ఉండటం. అంతకు మించినటువంటి భోగం ఇంకేదైనా ఉంటుందా? అది శాశ్వతమైనటువంటిది, నిత్యమైనటువంటిది, సత్యమైనటువంటిది. అంతేకాదు, మహాభోగ అన్న శబ్దానికి చెప్తూ మహమితి బ్రహ్మ అంటే ఆ బ్రహ్మస్థితి పొందటమే గొప్ప భోగము. బ్రహ్మమయమైనటువంటి స్థితిని పొందాలి, శాశ్వతమైనటువంటి ఆనంద స్థితి పొందాలి. ఎలా లభిస్తుంది ఆ మహాభోగము? సరే, లౌకికంగా కావలసినటువంటివన్నీ కోరికలు కూడాను దేవి ఆరాధన ద్వారా, దేవతల అనుగ్రహం ద్వారా మనం పొందొచ్చు. పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యం ద్వారా పొందొచ్చు. మన పూర్వులు చేసుకున్నటువంటి పుణ్యం ద్వారా మనకు సంప్రాప్తించవచ్చు ఈ భోగాలన్నీ కూడా. అన్నిటికంటే గొప్ప భోగమైనటువంటి మహాభోగాన్ని, బ్రహ్మస్థితిని, దేవి దేవతల వాళ్ళ దివ్య సన్నిధిలో ప్రవేశాన్ని పొంది శాశ్వతమైనటువంటి మహత్తరమైనటువంటి భోగాన్ని పొందాలంటే మార్గం ఏమిటి అంటే ఒకే ఒక మార్గం ఉన్నది, అది భక్తి. భక్తి మార్గం ద్వారా భగవంతుణ్ణి చేరుకోవటమే మహాయోగము. ఎలా సాధ్యపడుతుంది? ప్రతి వ్యక్తి కూడా జీవితంలో చిన్నప్పటి నుండి పెద్ద అయ్యేదాకా కూడాను రకరకాల కోరికలను కోరుతారు దేవతల్ని. చిన్నప్పుడు ఇంట్లో అమ్మా నాన్న చెప్పినట్టుగా నాకు మంచి బుద్ధి రావాలి, మంచి చదువు రావాలి, మంచి ఉద్యోగం రావాలి, లేదా వ్యాపారం చేయాలి, అధికారం కావాలి, వివాహం జరగాలి, సంతానం కావాలి, ఇంకా ఇంకా నా కుటుంబానికి ఎటువంటి లోటు లేకుండా ఉండాలి, ఆరోగ్యం కావాలి. ఇవన్నీ తీరుతూ ఉంటాయి. పరిపూర్ణంగా తీరకపోయినా కర్మను అనుసరించి ఇబ్బంది ఏం లేని స్థితికి దేవతలు తీసుకొస్తారు. అప్పుడు ఏం కావాలనిపిస్తుంది అంటే చాలామందికి ఇవన్నీ తీరిన తర్వాత మాత్రమే కాదు, మధ్య మధ్యలో కూడా అనిపిస్తూ ఉంటుంది. ఏమనిపిస్తూ ఉంటుంది? ఇష్టమైనటువంటి దేవత నా కళ్ళ ముందు కనిపించాలి అనేటువంటి కోరిక ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉంటుంది. అది ఎలా సాధ్యపరచుకోవచ్చు అంటే ఈ భోగికి సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి సంఘటనను మనం చరిత్రలో గనుక గమనిస్తే మనం కోరుకుంటున్నటువంటి మన దేవత దగ్గరకు చేరేటువంటి మార్గం, అంతేకాదు మనకి ఇష్టమైనటువంటి దేవత మన దగ్గరకే వచ్చేటువంటి మార్గం ఒక అద్భుతమైనటువంటి సంఘటన ద్వారా మనం గమనించవచ్చు, తెలుసుకోవచ్చు, పాటించవచ్చు, అనుకున్నది సాధించవచ్చు. ఎలా అంటే తమిళనాడులో జరిగింది ఈ అద్భుతం. అక్కడ విష్ణు చిత్తుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేటువంటి వాడు. ఆయన కృష్ణ భక్తుడు, నిరంతరం కృష్ణుణ్ణి సేవిస్తూ ఉండేటువంటి వాడు. ప్రతిరోజు కూడా అక్కడ ఉన్నటువంటి కృష్ణ ఆలయానికి కావలసినటువంటి పూలమాలలు, తులసి మాలలు ఇస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ విష్ణు చిత్తుడు తులసి చెట్ల దగ్గరకు వెళ్ళి చూస్తూ పాదులు తీస్తూ ఉండగా ఒక లక్ష్మీ కళతో కూడినటువంటి ఒక చిన్న పాప దొరికింది. తులసి అంటేనే సాక్షాత్ లక్ష్మీ స్వరూపం. అమ్మవారి ప్రసాదంగా ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. చక్కగా పెంచుతున్నాడు. ఆ పాపని పెరిగి పెద్దదవుతూ ఉన్నది. తండ్రి ఎట్లాగైతే కృష్ణుణ్ణి ఆరాధిస్తూ ఉంటాడో ఆ అమ్మాయి కూడా చిన్నప్పటి నుండి తండ్రిని చూస్తూ కృష్ణుడి ఆరాధనలోనే పెరిగింది. ఆ అమ్మాయి పేరు ఏంటి అంటే గోదా అని మనం చెప్పుకుంటాం. కానీ అమ్మాయి పేరు కోదై, అంటే పూలమాల అని తమిళంలో అర్థం వచ్చేటట్లుగా పేరు పెట్టుకున్నాడు. ఆమె గోదాదేవిగా ప్రసిద్ధమైనరాలైంది. అమ్మ గోద, ఆమె వయస్సుతో పాటుగా ఆమెలో ఉన్నటువంటి కృష్ణ భక్తి, ప్రేమ భక్తి, మధుర భక్తి పెరుగుతూ వస్తూ ఉన్నది. ఎలాంటి భక్తి అంటే ఆ భక్తి తాను ఉన్నటువంటి చోట కృష్ణుడున్నాడే, అది కేవలం కృష్ణుడి ఆలయం కాదు, ఇదే బృందావనం, ఇదే గోకులం, ఆ కృష్ణుడి కోసమే నేను జన్మించాను. నా చుట్టూ నాతో పాటు ఆడుకుంటున్నటువంటి నా స్నేహితురాళ్ళు ఎవరు అంటే సాక్షాత్తు గోపికలు. ఇదే వ్రజభూమి, మేమందరం కృష్ణుడి కోసం వచ్చాము అని ఆమె భావించేది. భావించటం మాత్రమే కాదు, కృష్ణుడే తన భర్త అని చెప్పి నిరంతరం శ్వాసించేది. కృష్ణుడి కోసం తన తండ్రి ఏ పూలమాలలను, తులసి మాలలనైతే దేవాలయానికి తీసుకువెళ్తాడో వాటన్నిటినీ కూడా దేవాలయానికి వెళ్లే ముందు ఆమె ధరించి అద్దంలో చూసుకునేదిట. ఎందుకు చూసుకునేది అంటే ఇందులో ఒక రహస్యం ఇమిడి ఉన్నది అని చెప్పి చెప్పారు. ఏమిటి అంటే ఆ గోదాదేవి పూలమాలను ధరించి తనలోనే ఉన్నటువంటి కృష్ణుణ్ణి చూసుకున్నదిట. మామూలుగా మోక్ష మార్గాలలో ఒక 4 విధాలైనటువంటి మోక్ష మార్గాలు చెప్తారు. సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుజ్యము అని చెప్పి. ఆ సాలోక్యం అంటే మోక్షంలో మనం అడిగినటువంటి కోరినటువంటి దేవతా లోకంలోకి వెళ్ళగలగటం. సామీప్యం అంటే ఆ లోకంలో ఎక్కడో ఉండటం కాదు, దేవతకు దగ్గరగా ఉండగలగటం. సారూప్యం అంటే ఆ దేవత రూపం మనకు వచ్చేస్తుంది. అటువంటి స్థితిని ఆమె భావించేదిట. అద్దంలో చూసుకున్నప్పుడు తనను తాను చూసుకునేది కాదుట, ఒక్క క్షణం తనను తాను చూసుకునేదిట. నేను కృష్ణుడికి తగినదాన్నేనా అని అనుకునేదిట. మరుక్షణంలో ఆమె ముఖంలో ఆమెకి కృష్ణుడు కనిపించేవాట. చాలా అద్భుతమైనటువంటి రహస్యం ఇది. ఏమిటి అంటే అహం బ్రహ్మాస్మి అని ఏదైతే మనకి చెబుతున్నదో, మన సంప్రదాయం, మన వేద వాంగ్మయం ఏదైతే చెబుతూ ఉన్నదో ఆ స్థితిని భక్తి ద్వారా కూడా సాధించవచ్చు అని చూపించినటువంటి గొప్ప స్త్రీమూర్తి గోదాదేవి. అంతేకాదు, ఆమె కృష్ణుని భర్తగా పొందటం కోసం కాత్యాయని వ్రతం చేయాలనుకుంది. ఒకప్పుడు గోపికలు చేశారు బృందావనంలో. తాను చేయటం మాత్రమే కాకుండా తన స్నేహితురాళ్లుగా గోపికలుగా భావించేటువంటి వాళ్ళతో కూడా చేయించాలనుకుంది. మరి వాళ్లలో అంత భక్తి కలగాలంటే ఎలా? తనకంటే భక్తి కలిగింది అవతారమూర్తి కాబట్టి. అందుకోసం 30 పాసురాలను పాడిందిట. కృష్ణ భక్తి ఎలా ఉంటుంది, కృష్ణుడి శక్తి ఎలా ఉంటుంది అని వాళ్లలో ఒక జ్ఞాన దీపాన్ని, భక్తి దీపాన్ని వెలిగించటం కోసం ఆమె గానం చేసిందిట. అద్భుతమైనటువంటి ప్రభావం కలిగినటువంటి ఈ పాసురాలు తిరుప్పావై అని ఏ రోజు ఏదైతే మనం ఇవాళకి కూడాను పారాయణ చేస్తున్నామో అది ఆ అమ్మవారు అనుగ్రహించినటువంటిది. అక్కడ ఏం జరిగింది, ఎందుకు ఆమె ఈ గాన మార్గాన్ని ఎందుకున్నది అంటే, విష్ణుమూర్తి నారదుడికి ఒక చోట చెప్పాడు ఒకసారి. ఏమని అంటే, నాహం వసామి వైకుంఠే నా యోగి హృదయేషు వా మద్భక్తా యత్ర గాయంతి తత్ర తిష్టామి నారద. ఎక్కడుంటాను అంటే నేను వైకుంఠంలో కాదు ఉండేది, యోగులు తపస్సులు చేసేటువంటి వాళ్ళ హృదయాల్లో కాదు, ఎక్కడ నా భక్తులు నా కోసం భక్తితో గానం చేస్తారో అక్కడకు నేను వచ్చేస్తాను నారదా అని చెప్పి చెప్పాట. ఆ మార్గం ద్వారా అమ్మ స్వామిని కొలవటం, స్వామి వచ్చి అమ్మను అనుగ్రహించటం అనేటువంటిది జరిగింది. సరే, ఈ పూలమాలను కృష్ణుడి కంటే ముందు గోదాదేవి ధరించటం అనేటువంటిది విష్ణుచిత్తుడు చూసి అయ్యో ఎంత అపచారం జరిగింది అని భావించి ఆ రోజు పూలదండలు ఇవ్వకపోతే స్వామి కృష్ణుడు ఆయన కలలోకి వచ్చి, నేను గోదాదేవి ఏ మాలైతే ధరించిందో ఆ మాలను ధరించడం నాకు చాలా ఇష్టం, ఆమె నన్ను ప్రేమిస్తున్నది, నేను ఆమెను ప్రేమిస్తున్నాను, ఆమెను నేను వివాహం చేసుకుంటాను, ఆ దండలే నాకు సమర్పించు, ఆమెను శ్రీరంగం తీసుకురా అని చెప్పి చెప్పాడు. అంతేకాకుండా శ్రీరంగంలో ఉన్నటువంటి అర్చకులకు కూడా గోదాదేవి వివాహం కోసం వస్తూ ఉన్నది, తగినటువంటి ఏర్పాట్లు చేయమని చెప్పటం, విష్ణుచిత్తుడు గోదాదేవితో పాటు అక్కడి వాళ్ళందరూ వెళ్ళటం, పెళ్లి కూతురుగా ఉన్నటువంటి గోదాదేవి రంగనాథునిలో ఐక్యం కావటం, ఆ మహాభోగం ఏదైతే ఉన్నదో అది భక్తి ద్వారా సాధించటం అనేటువంటి సంఘటన ఇదిగో ఈ భోగినాడే జరిగింది. అంటే ఇహ పర మోక్షములను అన్నిటినీ కూడా ఇవ్వగలిగినటువంటి శక్తి భోగికి ఉన్నది. కృష్ణుణ్ణి అంటే రంగనాథుణ్ణి పూజించటం, అలాగే ఇష్టమైనటువంటి దేవతలను పూజించటం కనుక చేస్తే చాలా అద్భుతమైనటువంటి భోగ భాగ్యాలతో ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకున్నవి సాధించగలుగుతారు. కనుక ఈరోజు భోగి కాబట్టి ఇష్టదేవతను స్మరించండి, కావలసినటువంటి కోరికలన్నీ కోరుకోండి. ఆ కోరికలు తీరటంతో పాటుగా వాటిని అనుభవించేటువంటి యోగం, భోగం కావాలని కోరుకోండి. పరమేశ్వరి అనుగ్రహిస్తుంది. స్వస్తి.